రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ప్రత్యక్షంగా కేంద్ర నిధులతోనే పేదలకు ఇండ్లు నిర్మించి ఇస్తామని ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ అన్నారు. ముథోల్ మండల కేంద్రంలో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. గడిచిన 10 సంవత్సరాల కాలంగా ఇండ్ల మంజూరు కాకపోవడంతో పేదల నివాస గృహాలకు నోచుకోలేదన్నారు. 5 సంవత్సరాలుగా నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. అదేవిధంగా ముథోల్ గ్రామ అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించినట్లు వెల్లడించారు. కరోనా కష్టకాలంలో దేశ ప్రజలందరికీ ఉచిత వ్యాక్సిన్ ఇచ్చి ప్రాణాలు నిలబెట్టిన ఘనత మోడీదేనన్నారు. ప్రపంచ దేశాలు మోడీ వైపు చూస్తున్నాయని, మూడోసారి నరేంద్ర మోదీ ప్రధాని కావడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేయాల్సిందిగా కోరారు. హిందువుల చిరకాల కోరిక అయోధ్యలో రామమందిర నిర్మాణం, అది మన ప్రధాని వల్లే నెరవేరిందన్నారు. దేశ భద్రత, దేశ రక్షణ విషయంలో దమ్మున్న నాయకుడు మోడీయే అన్నారు.
లేదు, మన పిల్లగాళ్ళు సుఖంతో బతుకుతున్నారు. బాంబ్ బ్లాస్టింగ్ లేదు, ఎక్కడ అల్లర్లేరు, మత కలహాలు లేవు. సుఖంతో మనం 10 సంవత్సరాల నుంచి బతుకుతున్నాం. ఇంకా బతకాలంటే అమ్మా మోదీకి ఓటేయాలా, కమలం గుర్తుకు ఓటేయాలని మేము చెప్పదలిగి వచ్చినాం. 3 సంవత్సరాల కింద కరోనా వచ్చింది, వచ్చిందా లేదా? కరోనా బీమారి వచ్చింది లేదా? డప్పులు కొట్టినాం, తలకాయ కొట్టినాం, ఇంటికాడ ఉన్నాము, లైట్లు బంద్ చేసినాం, చేసినాం లేదా? టీకాలు తీసుకున్నారా లేదా? ఇంజక్షన్లు ఎన్ని తీసుకున్నారు?